నెల్లూరు జిల్లా వెంకటాచలం సర్వేపల్లి నియోజకవర్గంలో అగ్రికల్చర్ మార్కెట్ యార్డు కమిటీ నూతనంగా ఎన్నికైంది. ఈ సందర్భంగా మండలంలో అభినందన సభ ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి విచ్చేశారు. వీరికి మండల నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కమిటీ చైర్మన్, డైరెక్టర్లను సోమిరెడ్డి సత్కరించి అభినందించారు. ముందుగా సర్వేపల్లి క్రాస్ రోడ్డు వద్ద సోమిరెడ్డికి తెలుగు తమ్ముళ్లు గజమాలతో ఘన స్వాగతం పలికి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడే వ్యక్తి రామకృష్ణారెడ్డి అని కొనియాడారు. మాజీ మంత్రి కాకాని ఎంతమంది కార్యకర్తలు, నాయకుల మీద కేసులు పెట్టించినా, ఆస్తులు ధ్వంసం చేసినా ఎవరూ భయపడకుండా నిలబడ్డారని ఆయన తెలిపారు.
ఈ ముందు వైపు నిల్చున్న వాళ్ళందరూ కూడా కొంచెం బ్యాక్ వెళ్ళాలండి, ప్లీజ్ రిక్వెస్ట్.
రౌతు సురేఖ గారు.
మా అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ నుండి స్వాగత సుమాంజలి తెలియజేసి, దయచేసి పత్రికా విలేకరులకి అండ్ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అంటేనే క్రమశిక్షణ అన్నది చాలా గట్టి మాట అనమాట అది. కానీ మీరు ఇక్కడ ఎవరు క్రమశిక్షణ పాటించట్లేదు. కాస్త స్టేజ్ ముందు నిల్చున్న వాళ్ళందరూ కాస్త వెనక్కి వెళ్ళాలండి. ఇక్కడ మీడియా వాళ్ళు ఉన్నారు, ప్లీజ్ కాస్త వాళ్ళకి సహకరించాలి.
ఇప్పుడు కొత్తగా కమిటీ ఎలక్ట్ అయిన రామకృష్ణ తప్పుడు కేసు అని తెలిసి ధైర్యం చేయలే. సేనయ్య చెప్పినట్టు సేనయ్య ఒక మాట చెప్పాడు, పోలీసుల్ని ఎదుర్కొన్నాం, చట్టానికి విరుద్ధంగా తప్పుడు కేసులు పెట్టి మనోళ్ళని హింసలు పెడుతుంటే, నరకం చూపిస్తుంటే స్టేషన్లో పోయి ముట్టడి చేశాం. ఆ హక్కు మనకుంది, పోరాటం చేసే హక్కు మనకుంది. ఒకవేళ మన మంది కేసులు పెట్టుకున్నారు, కానీ పోలీసులు ఇప్పేస్తారంట. ఆ తమాషా ఏంటంటే ఫస్ట్ ఈ అప్ప మాట్లాడినాడు, మన వెంకటాచలం సిఐ ఇప్పేస్తాను. అసలు ఏందని ఇప్పేసేది ఏందని, అందులో మగవాళ్ళు ఏంది ఇప్పేసేసేది? ఆయన చెప్పాడు, ఇక్కడ జగనన్న ఆ వల్లభనేని వంశీని జైల్లోకి చూసి బయటకు వచ్చాడు. ఎంత అందంగా ఉన్నాడు వంశీ. ఈయనకి చంద్రబాబు నాయుడికి వల్లభనేని వంశీ ఆయనకంటే అందంగా ఉంటాడని చెప్పి ఆయన జైల్లో పెట్టాడు.
కొడాలి నాని లోకేష్ కంటే అందం, అసలు మగోళ్ళ అందాల గురించి మాట్లాడే కర్మ ఇది ఎక్కడన్నా ఉందా అంట. సరే, ఈయన ఇప్పుతానన్నాడు, మొన్న ఆయన ఇప్పుతానన్నాడు, ఆయన కూడా పోలీసులు ఇప్పేస్తాను, ఈయన ఇక్కడ పోలీసులు ఇప్పేస్తాను. నిన్న సిపిఐ సీనియర్ నాయకుడు ఒక మాట మాట్లాడాడు, అసలు ఇప్పి ఏం చూడాలనుకున్నాడు? కర్మ, ఇవన్నీ మాట్లాడాల్సి వస్తుంది మన కర్మ. పోలీసులు ఇప్పేది ఇంత ఘోరమైన పార్టీ మనం ఎప్పుడైనా చూసామా? లాస్ట్ 5 years ఏంటి? వ్యవసాయ శాఖ మూసేశారు, ఉందా? మైక్రో న్యూట్రియంట్స్ ఇచ్చారా? జిప్సమ్, జింక్, బోరాన్ ఇచ్చారా? నేను మంత్రి నాటికి 50% రైతు కట్టాలా, 50% గవర్నమెంట్ ఫ్రీ, గవర్నమెంట్ సబ్సిడీ. నేనైన తర్వాత ముఖ్యమంత్రి గారు ఒక మీటింగ్లో మాట్లాడేసేసి మొత్తం ఫ్రీ, రైతులు రావటం, ఆ సాయిల్ హెల్త్ కార్డు చూపించడం, వేసుకోపోవటం, ముగ్గురు నలుగురు రైతులు రావటం, ట్రాక్టర్ నిండా వేసుకోపోవటం. ఉందా? మైక్రో ఇరిగేషన్ ఉండిందా? మెకనైజేషన్ ఉండిందా? ఒక పట్ట, ఒక స్ప్రేయర్, ఒక రోటవేటర్, కల్టివేటర్, చిన్న ట్రాక్టర్, పెద్ద ట్రాక్టర్ వాళ్ళ మనుషులకే తెచ్చుకున్నారు. ఇవన్నీ సిస్టమ్స్ రోడ్లకి మెయింటెనెన్స్ లే. వరల్డ్ బ్యాంకు, NDM funds ఇవన్నీ తెలుగుదేశం టైంలో శాంక్షన్ చేస్తే 30% స్టేట్ గవర్నమెంట్ పెట్టలేక శాసనసభలో మాట్లాడా, నిండు శాసనసభలో. నువ్వు నెల్లూరులో కూర్చొని, నువ్వు కరోనా హౌస్లో కూర్చొని నువ్వు వాడిన భాష ఏంటి? దరిద్రుడా, అష్టదరిద్రుడా, ఏంటి ఆ కొవ్వేంది అంట. ఆ ఫ్యాట్ తగ్గి తీసుకునేదానికి బేరియాట్రిక్ ఆపరేషన్ చేయించుకొని కండలంతా తీసేసావు కదా, తొడల్లో భుజాల్లో దాదాపు 20 కేజీలు కండలు కోసేశారు కదా. మళ్ళీ ఏంటి ఆ పొగురు? ఎవరిని అంటే ఒప్పుకుంటారు? మా సేతిగాడిని అంటే ఒప్పుకుంటారా? మన తోటి బిడ్డలే కదా వాళ్ళు. ఎవరిని అంటావు నువ్వు? నిన్న హైదరాబాద్కి పోయినావు, నేను ఎక్కడికి పారిపోలేదన్నావు, TV9 వచ్చి ఇంటర్వ్యూ చేశాడు. ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళు ఒక మాట అడిగారు, సోమిరెడ్డి ఇట్లా నీ మీద ఆరోపణ, దానికి ఏం నువ్వు వాడిన భాష ఏంటి? నేను ఇక్కడ చెప్పాలా? ఇప్పుడు నేను చెప్పేది 1 week back, 10 days back. అసలు ఇటువంటి జంతువులు అనాలనా మనుషులు అనాలి? ఇప్పుడు ఎక్కడ పోయినావప్పా నువ్వు? చెప్పప్పా, నేను పులిని అన్నావు కదప్పా, ఏ కలుగులో దాంకున్నావప్పా? ఇది అప్పుడు సరే సుప్రీంకోర్టు పోయి బెయిల్ తెచ్చుకున్నావు, ఇప్పుడు మొన్న తొడదట్టావు, నేను ఎక్కడికి పారిపోయేవాడిని కాదన్నావు, ఎక్కడికి పోయినావు చెప్పు? నీ స్నేహితులు ఎంతమంది బాధపడిపోతున్నారు నువ్వు లేకపోయేటప్పటికి. వాళ్ళు నువ్వు రా, ఒకవేళ నువ్వు జైలుకి పోతే అక్కడ వల్లభనేని వంశీ ఉన్నాడు, ఇక్కడ ఒక ముగ్గురు నలుగురు నీ తోటి ముద్దాయిలు జైలుకి పోయి ఉన్నారు, వాళ్ళ బెట్టిప్పిస్తాం. నేను నిన్న అక్కడ కూర్చొని ఉంటే ప్రవీణ్ వచ్చాడు, ప్రవీణ్ రెడ్డి ప్రొద్దుటూరు ఇన్ఛార్జ్, లాస్ట్లో సీటు మనం మార్చాం. కూర్చొని దీని గురించి చెప్తూ ఒక మాట అన్నాడు, అన్నా అప్స్కౌంట్ కావటం, నా మీద కేసు పెడితే నేను ఒక 20 రోజులు 25 రోజులు కనపడకుండా పోయినాను. అంతకంటే నరకం లేదు. నేను జైలుకి పోతే రెండో రోజు మూడో రోజు బీటెక్ రవీంద్రారెడ్డిని కూడా పంపించారు. ఆయన కూడా వచ్చేటప్పటికి ఇద్దరం ఒకే రూమ్లో చెరుకు పెట్టేసుకొని పడుకున్నాము. తోడుగా టైం పాస్ అయిపోయింది. మేము అబ్స్కాండ్ నేను తప్పించుకొని తిరిగేటప్పుడు సైరన్ వినబడితే ఒంటేలు వచ్చేది. ఎవరన్నా పక్కింట్లో ఏదైనా సౌండ్ వినబడితే నాకు నిద్ర పట్టేది లేదు. నిద్ర లేని రాత్రులు అనుభవించాను. క్రెడిట్ కార్డు ఏదైనా కొనాలంటే క్రెడిట్ కార్డు ఉపయోగించడానికి లేదు. ఆ బ్యాంకులో డ్రా చేసినట్టు ఎక్కడ డ్రా చేసినట్టు వచ్చేస్తుంది. అందుకని డబ్బు జేబులో పెట్టుకోవాలా. అటువంటి పరిస్థితి మాత్రం వద్దన్నా. మీ వాడు బయట తప్పించుకొని తిరగాల. భార్య, బిడ్డలు, స్నేహితులు ఎవరితో ఎవరితో మాట్లాడడానికి లేదు. ఆఖరి నా కారు డ్రైవర్ కూడా ఉండడు. ఈయన కేసు అదే. ఈయన ఒక డ్రైవరు, ఒక నంబర్ ఏదో దొరికింది, ఫోన్ చేశారు. ఏమయ్యా నువ్వు ఈ నంబర్కి కాల్ వచ్చిందే నీ నుంచి అని అంటే, అయ్యా నేను ఊబర్ డ్రైవర్ని అయ్యా అంటే ట్యాక్సీ డ్రైవర్ని. ఒక ఆయన ఎక్కాడయ్యా, లావుగా గుండుగా ఉంటాడు. నీ ఫోన్ నా ఫోన్ ఛార్జ్ అయిపోయింది అన్నాడు, ఇచ్చాను. మాట్లాడేసి మళ్ళీ నాకు ఇచ్చేసాడయ్యా, దిగిపోయినాడయ్యా. ఎవరైనా ఈ అప్ప ఈ బ్రో తోడేరప్ప అని చెప్పే పరిస్థితి ఈరోజు. ఎన్నిసార్లు నువ్వు ఊర్లో వదిలిపెట్టిపోతావు, మళ్ళీ ఇక్కడికి వస్తే నువ్వు వాడే భాష ఏంటి, ఏం కర్మ అంట. నేను నా మీద ఒక కేసు పెట్టాడు. మేము ఉన్నాయి అమ్ముకొని కూర్చొని ఉంటే 2 ఎకరాల 30 సెంట్లు ఆయన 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 రెడ్డి గారు నేను అమ్మానంట. కర్మ. అది నాన్ బెయిలబుల్ పెడితే హైకోర్టు కొట్టేసింది. ఇంకో కేసు పెట్టాడు ఆనందయ్య మందు గురించి. ఆయన ఎవరో ఒక ఆయన నర్మదారెడ్డి, ఆయన పెద్ద జంబాలాయన. ఆయన వెబ్సైట్లో అమ్మకం పెడితే ఆనందయ్య ఖండించాడు, నేను ఆ వెబ్సైట్లో అమ్మకానికి నేను ఒప్పుకోలేదు అన్నాడు. ఆనందయ్య కొడుకు అమెరికా నుంచి ప్రెస్ నోట్ పంపించాడు, మా నాయనకి సంబంధం లేదు. ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పా, ఎట్ట అమ్ముతాడు. ఆ రోజు గోవర్ధన్ రెడ్డి తిరిగి పోయించిన ఫోటోలు ఉన్నాయి, నువ్వు ఎట్ట పెడతావు వెబ్సైట్లో అన్న. దానికి నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టాడు. ఇంకా నాకు విసిగేసింది, రెండో కేసుకే విసిగేసింది. ఫస్ట్ కేసు కూడా నేను ఊరు వదిలిపెట్టి పోలే. నేను చెప్పా, పార్టీ ఆఫీసులో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పోలీసులు రండి అయ్యా కాకాని నువ్వు పంపి, ఎవరిని పంపిస్తావు పంపించు, అరెస్ట్ చేసుకో, మాట్లాడితే నేను హైకోర్టుకు పోయి బెయిల్ కోసం తిరగలేనని చెప్పి చెప్పా.
నెంబర్ 1. ఎందుకంటే ఏ కార్యకర్త లోపలేసినా పోలీసుల వల్ల ఇబ్బంది వచ్చినా వాళ్ళతో మాట్లాడేవాడిని, వాళ్ళతో చేసేవాడిని. కొంతమంది అయితే సీక్రెట్గా పనిచేసేవాళ్ళు. అయ్యా ఈ అనిల్ కుమార్ యాదవ్ నీతో మాట్లాడుతుంటున్నాడు, నీ ఫోన్ ఎత్తితే నువ్వు ఇక్కడ ఉండవు, ఎక్కడికి వెళ్ళిపోతావు అంటున్నారు. నీ ఫోన్ నెంబర్ మార్చుకొని మాకు ఫోన్ చేయని పరిస్థితులు ఆనాడు. నెంబర్ మార్చుకున్నా, పనిచేశా, పాపం చేశారు. వాళ్ళ తప్పు కాదది, అధికారం ఉన్నప్పుడు వాళ్ళ మాట వినాల్సిందే తప్పదు. కానీ ఒక గౌరవంగా చెప్పాలంటే నేను రాజకీయంగా ఎదిగింది, రాజకీయంగా పైకొచ్చింది ఒక పోలీసు వల్లే అని చెప్పి మాత్రం గంటాపదంగా చెప్పగలనని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. ఇది వాస్తవం. ఎందుకంటే వాళ్ళు పడే కష్టాలు ఈరోజు చూస్తే మన గుడ్డలు పెరికేస్తుంటే పోలీసు కావాలి, మన ఇంట్లో దొంగలు పడితే పోలీసు కావాలి, మనల్ని ఏమైనా చంపడానికి వస్తే పోలీసు కావాలి. ఎండలో వానలో వాళ్ళు చేసే పని వాళ్ళు చేయాలి, ఎముకలు వణికే చలిలో వాళ్ళు పనిచేయాలి. అయితే మన గుడ్డల్ని రక్షించే పోలీసులకి గుడ్డలు ఎవడ తీస్తామా? ఎక్కడ భాష మాట్లాడుతున్నావు? ఒక మాజీ ముఖ్యమంత్రి, నేను అధికారానికి వస్తా. ఒరి పిచ్చోడా అని చెప్తున్నా, ఈ జన్మకు రావు నువ్వు, ఈ జన్మకు నువ్వు అధికారానికి వచ్చేది లేదు, జరగదు. చంద్రబాబు ముఖ్యమంత్రి. ఎప్పుడు ఎవరికైనా నువ్వు అనుకుంటున్నావేమో నేను కుర్రోడిని, నీకన్నా కుర్రోడుగా ఉన్నాడు, నీకన్నా అందంగా ఉన్నాడు, నీకన్నా ఎక్కువ మాట్లాడగలడు, నీకన్నా ఎక్కువ నడవగలడు మా చంద్రబాబు నాయుడు జగన్, తెలుసుకో. అంతేగాని ఏదో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతానంటే ఎవరిక్కడ ఉండరు. వాడెవడో ఏమూరెవడా నాగేశ్వరరావు, ఎక్స్ మినిస్టర్ కారుమూరి నాగేశ్వరరావు. రే నిన్ను ఒకటే అడుగుతున్నా, తెలుగుదేశం వాళ్ళు నరికి పారేస్తా. నీ అమ్మ బడవ, ముందు నువ్వు బతికే నేర్చుకోరా నువ్వు. పోరాటంలో ఆనాడు పోలీసుతో పోరాడాం, ఘర్షణ పడ్డాం, వెంకటాచలం ఆయన తోటి వచ్చాం, ఆయన తోటి ఉన్నాం. ఏ రోజు దుర్భాషలు ఆడలా పోలీసుని. మీరు వన్ సైడ్ చేయొద్దు, జాగ్రత్తగా ఉండండి, త్వరలో తెలుగుదేశం వస్తుంది, ఇబ్బంది పడతారు అని అన్నామే తప్ప ఇంకో మాట అనలా. నిన్న చూస్తే జగన్మోహన్ రెడ్డి పోలీసు బట్టలు కూడా తీస్తా, నెమ్మ మోడిచ్చాడంటారా వాళ్ళకి డ్రెస్సులా? నెమ్మ మోడిచ్చాడా? వాళ్ళు కష్టపడ్డారు, చదువుకున్నారు, కష్టపడి డ్రెస్సులు తెచ్చుకున్నారు. పెరిగేదానికి నువ్వెవడే? ఆ మాట ఏ రోజున చంద్రబాబు మాట్లాడా? మేము మాట్లాడామా? జీవితంలో పోరాటమే ధ్యేయం. ఏ రోజు పోలీసులు నిందించలా, ఏ రోజు కూడా. అయితే చెప్పాం, జాగ్రత్తగా ఉండండి, రాబోయేది మా ప్రభుత్వం. వచ్చిన మూడో రోజు నుంచే నేను పోరాటం చేస్తున్నా. కార్యకర్తల్లో ధైర్యం చెప్పా, కార్యకర్త ధైర్యం నిలిపా, రాబోతున్నాం, చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నారు అంటూ మీరందరూ కూడా 5 సంవత్సరాలు పోరాడి పోరాడి ఈ పార్టీని గెలిపించినందుకు మీ అందరికీ వందనం, పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు పడిన కష్టం తెలుసు నాకు, మీరు పడిన బాధలు తెలుసు, మీరు పడిన అవమానాలు తెలుసు, మీరు పడిన ఆవేదన తెలుసు, మీరు పడిన రక్తం మాంసాలు ఉడికించేటట్టు చేసి ఈ పార్టీని గెలిపించినటువంటి కార్యకర్తలారా, చంద్రబాబు నాయుడు గారికి నేను చెప్పాల్సినంత మనిషిని కాదు, ఆయన దగ్గర ఎంతో నేర్చుకోవాల్సిన మనిషిని నేను. నేను ఒకటే చెప్తున్నా, మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటాడు. ఏ కార్యకర్త కష్టపడ్డాడో తనకు తెలుసు, ఏ కార్యకర్త ఎక్కడున్నాడో తనకు తెలుసు. ఇప్పుడే జనసేన నాయకుడు మాట్లాడాడు, ఏం పేరండి? సురేష్ రెడ్డి గారా? ఓకే, రెడ్డి నాయుడు ఒకటే, ఏం కాదులే, సర్దుకున్నాం. ఆయన 2 కోరికలు కోరాడు, ఒకటి అయిపోయింది. ఏదో ఒకటా?
వినపడలా, నీ చెవిటోండి వినపడలా. ఇందాక చంద్రబాబు చెప్పాడు మీరు ఏది ఉత్సాహం అని, నాకు కనపట్టాలా. ఒకటి అయిపోయింది. రెండోది కూడా ఆయన కోరిక తీరగాలని నేను నమ్మిన సాయిబాబాని కోరుకుంటున్నానని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే కార్యకర్తల కష్టం కూడా నాకు తెలుసు. నా మీద 64 కేసులున్నాయి ఈ రాష్ట్రంలో. మేమే కానీ ఇట్లా అనుంటే వైసీపీ కార్యకర్త రోడ్డు మీద తిరగడని చెప్పి మనం చేస్తా ఉన్నాను. సోదరులారా గుర్తుపెట్టుకోండి, మేము ఆ సిద్ధాంతానికి వెళ్ళటం లేదు. గెలిచిన రోజు నుంచి మా చంద్రమోహన్ రెడ్డి గారు రెండో కారికి నీళ్ళు ఎట్టివ్వాలి, ఎక్కడ ఎన్ని టీమ్స్ నీళ్లు ఉన్నాయి, రైతులు ధాన్యం కొనటం లేదు, ఆ ధాన్యం ఎక్కడ అమ్మాలి, ఎవరు కొనుగోలు చేయాలి. విజయవాడలో మీటింగ్ పెడితే మంత్రి నారాయణ గారితో ఆయన మాట్లాడి, నేను రైతు బిడ్డనే, మాదే స్వాతంత్రం కుటుంబం, వస్తే నాకే కొన్ని తెలియదు మాట్లాడుతున్నాడు. ఇవన్నీ ఒక రైతు బిడ్డ, ఆపద్ బాంధవుడు, వ్యవసాయం శాఖ మంత్రి అంటే that is Chandramohan Reddy. ఒకటే ఒకటి మనం చేస్తున్నాం మిత్రులారా, చంద్రమోహన్ రెడ్డి ఎప్పుడు కూడా కష్టాల్లో గుర్తొస్తాడు అందరికీ, ఇది వాస్తవం. సురేష్ నాయుడు గారు మీరు అనుకుని తప్పకుండా జరుగుతుంది, ఎక్కడ ఓకే. అలాగా మనం ఈరోజు ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి గట్టిగా చంద్రమోహన్ రెడ్డి గారు మాట్లాడే ముందు మిమ్మల్ని కొంచెం హుషారు చేస్తా. ఒక్కసారి అరవండి, జోహార్ ఎన్టీఆర్. లాభాల ఇంత ఏమవుతుంది ఏందయ్యా స్వామి, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నందమూరి బాలకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం. అంటే వర్ధిల్లాలి కార్యకర్తల నాయకత్వం. ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్రపంచంలో రుణం తీర్చుకోలేనిది ఇద్దరే ఇద్దరు. మొదటిది కార్యకర్త, రెండు అమ్మ. ఈ రెండు రుణాలు ఎప్పటికీ తీరే కాదు, తీరవు కూడా. ఎందుకంటే కార్యకర్త జెండా మోసి దెబ్బలు తిని ఎండకి వానకి తడిసి తన నాయకుడు గెలిస్తే ఆనందపడతాడు. అదే రకంగా తల్లి నవమాసాలు మోసి అనేక ఇబ్బందులు పడి బిడ్డ పుట్టంగానే బిడ్డను చూసి మురిసిపోతుందంట ఆ తల్లి. ఈ రెండు రుణాలు జీవితంలో తీరే కాదు. నాదైతే ఒక రుణం ఉంది, నందమూరి బాలకృష్ణ గారు. ఎందుకంటే ఇందాక సోదర యాంకర్ గారు చెప్పారు, దేవుడు కూడా అడగందే వరం ఇవ్వడని. నాకు తెలియదు కానీ నన్నైతే తమ్ముడు అని ప్రేమగా పిలుస్తాడు. అది ఒకటి చాలు ఈ జీవితానికి, అది చాలు. నేను ఆయన ఏం అడగబడలే, ఆయనకి నేనేం చెప్పను, ఆయన ఏ రోజు కూడా ఇది కావాలని నేను అడగలే. ఆయన నాకు ఎమ్మెల్యే నన్ను చేయాలనేటువంటి ఒక పట్టుదల ఆయనలో ఉంది.
కొన్ని విషయాలు మీకు చెప్పకూడదు, వదిలేయండి. ఎందుకంటే ఆ మహానుభావుల్లో ఒకటే చూసా నేను, ఆయన ఎప్పుడు ఏం అడగను. ఒక 15 రోజుల ముందు రాత్రి ఒక ఫోన్ వచ్చింది నాకు. 9 గంటల తర్వాత 9:30 లోపల ఈ రాష్ట్రంలో ఫోన్లో మాట్లాడిన ఒక్కరితోనే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. చాలు, ఆ ప్రేమ చాలు. బాబా పాట ఉంది, ఈ జన్మకిది చాలయ్యా అని. ఈ జన్మకది చాలు నాకు. ఈ నుడా చైర్మన్లు ఇంకోటి ఏదో రేపు రాబోయేది ఇవన్నీ నాకు అవసరం లే. బాలకృష్ణ దగ్గర ప్రేమ ఉంటే చాలని చెప్పి మనవి చేస్తూ ఒక ఫోన్ చేసి ఒక మాట అన్నాడు నాతో, ఇది జరుగుతుంది కోటంరెడ్డి ఏం చేయమంటావని. సార్ నేను మీతో మాట్లాడలేదు, అసలు ఏం చేయలేదు, ఏం సార్ ఇదన్నా. ఏందో కూడా చెప్పలేండి, వచ్చే రోజు వస్తుంది. నాకు తెలియకుండా ట్రై చేస్తున్నాడు. వద్దు సార్, మనం అనుకుంది వేరే టైంలో, ఆ టైంలో చూద్దాం అన్నా.
బోధించు, సమీకరించు, పోరాడు. అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టను జయప్రదం చేయండి. ఈ నెల 14న అంబేద్కర్ జయంతి సందర్భంగా విడవలూరులో అంబేద్కర్ విగ్రహ ప్రతిష్ట సాయంత్రం 8 గంటలకు జరుగును. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా sub inspector of police Turaka Venkataramana alias Gabbar Singh, Golla Jayaraju, channel 9 MD Pallam Shankar, chairman and managing director Agarwood Impex private limited, India, Bhutan, Dubai ముఖ్య అతిథులుగా విచ్చేయుచున్నారు. ప్రజలందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు విడవలూరు అంబేద్కర్ విగ్రహ ప్రతిష్ట.